ఏపీలో జరిగిన యువతి అత్యాచారం కేసును పోలీసులు ఛేదించారు. కానీ ఈ ఘటనలో రెండు విషయాలు పోలీసులను కలవరపరుస్తున్నాయి. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలో ఉంటున్న పంచల సుచరిత ఎప్పటి మాదిరిగానే ఉదయం 5:30 గంటలకు బహిర్భూమికి వెళ్ళింది. ఇంట్లోని వారు ఆమె బయటకు వెళ్ళినప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. ఉదయమే తల్లి పనుల్లో పడిపోయారు. కానీ కూతురు గంటైనా ఇంటికి రాకపోవడంతో కలత చెందారు సుచరిత తల్లి. వెంటనే చుట్టుపక్కల వారిని అడిగి చూశారు, ఎక్కడా కనిపించలేదు. ఆ తర్వాత కుటుంబ సభ్యులు వెతకడం మొదలుపెట్టారు. తండ్రి వేగంగా ఊరంతా వెతుకుతూ రైలు పట్టాల వైపు వెళ్లారు. అక్కడ పట్టాల పక్కన ప్రాణాలతో లేకుండా నగ్నంగా ఉన్న కూతురును చూసి రోదించాడు తండ్రి. వెంటనే బంధువులకు గ్రామస్తులకు సమాచారం ఇచ్చాడు. వారేమో పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే క్రైమ్ సీన్ కు చేరుకున్నారు పోలీసులు. గుర్తు తెలియని వ్యక్తులు ఆమెపై అత్యాచారం చేశారు. మరి బ్రతికి ఉంటే తమ పేర్లు చెబుతుందనుకున్నారో ఏమో కానీ మొహం మీద కర్రలతో బాది చంపారు. చివరకు చెవులకు ఉన్న బంగారు కమ్మలు లాక్కుని వెళ్లిపోయారు నీచులు. ఈ ఘటన స్థానికంగా సంచలనం కలిగించింది. సుచరిత తండ్రి చేనేత పని చేసుకుంటూ ఉంటారు. వీరిది పేద కుటుంబం. 8 ఏళ్ల క్రితం నెల్లూరు జిల్లా గూడూరు నుంచి ఈపురుపాలెం వలస వచ్చారు. కరోనా సమయంలోనే ఇంటర్ పూర్తి కాగానే చదువు మానేసింది సుచరిత. ఇప్పుడు ఆమె వయసు 21 ఏళ్లు. అయితే తండ్రి కష్టాన్ని చూసిన సుచరిత కుట్టుపని నేర్చుకుని టైలరింగ్ మీద డబ్బులు సంపాదిస్తూ తండ్రికి అండగా ఉంటోంది. కష్టాల్లో ఉన్నా కూడా కుటుంబం ముందుకు సాగుతోంది. కానీ సడన్ గా సుచరిత ఇలా నీచుల చేతిలో హత్య గురి కావడంతో వారు వీధిన పడ్డారు. కొత్తగా ఏర్పడ్డ బాబు సర్కారుకు ఈ అత్యాచారం ఘటన షాకు గురి చేసింది. వెంటనే సీఎం chandrababu naidu కేసును ఛేదించాలని ఆదేశించారు. మరోవైపు హోంమంత్రి vangalapudi anitha బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ఈ ఘటనపై సీరియస్ గా ఉన్నారు. నిందితులను పట్టుకోవాలని ఆదేశించామని, 24 గంటల్లో పట్టుకుంటారని ప్రజలకు బాధిత కుటుంబానికి హామీ ఇచ్చారు. 10 లక్షల ఎక్స్గ్రేషియాను కూడా బాధిత కుటుంబానికి ప్రకటించారు అనిత. ఇక ఈ కేసుపై పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఎస్పీ జిందాల్ ఘటనా స్థలాన్ని పరిశీలించి ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. 10 బృందాలను ఏర్పాటు చేశారు ఆయన. యువతి తల్లిదండ్రులు, స్థానికులు ఇచ్చిన సమాచారంతో చుట్టుపక్కల ఉన్న పాత నేరస్తులందరినీ కూడా వెతికి విచారణ చేయడం మొదలుపెట్టారు. మొత్తం 60 మంది పాత నేరస్తులను విచారణ చేశారు. అప్పుడే వారికి కొంత సమాచారం దొరికింది. పైగా హత్య చేసి నగ్నంగా వదిలేశారు అంటే ఖచ్చితంగా స్థానికులై ఉండొచ్చని కూడా పోలీసులు మొదటి నుంచి అనుమానం వ్యక్తం చేశారు. యువతిపై అత్యాచారం చేసి వెంటనే చంపేశారంటే ఆమెకు కూడా తెలిసిన వారే ఈ పని చేసి ఉంటారని పోలీసులు అనుమానించారు. తమను గుర్తుపడుతుంది అనే భయంతో హత్య చేశారనే అనుమానంతో ఎంక్వైరీ మొదలు పెట్టారు. మరోవైపు తమ ఇంటి చుట్టుపక్కల కొంతమంది యువకులు గుంపులుగా తిరుగుతున్నారు, గంజాయి కూడా తీసుకుంటున్నారని సుచరిత తండ్రి పోలీసులకు చెప్పారు. దీంతో గంజాయి బ్యాచ్ ని పట్టుకునేందుకు రంగంలోకి దిగారు పోలీసులు. ముందుగా పాత నేరస్తులపై నిఘా పెట్టారు. ఆ క్రమంలోనే ఓ ఫోన్ కాల్ పోలీసులకు కీలక క్లూ ఇచ్చినట్లయింది. పాత నేరగాళ్ల ఫోన్స్ పై నిఘా పెట్టగా హత్య చేసిన తర్వాత దేవరకొండ విజయ్, కారంకి మహేష్ అనే పాత నేరస్తులు తమ ఫ్రెండ్ అయిన దేవరకొండ శ్రీకాంత్ కు కాల్ చేశారు. తాము అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశాము, ఆశ్రయం ఇవ్వాలని కోరారు. దీంతో అతనేమో నిందితులకు ఆశ్రయం ఇచ్చాడు. ఇంతలో పోలీసులు కాల్ డేటా ఆధారంగా ముందు శ్రీకాంత్ అదుపులోకి తీసుకుని విచారించారు. అతని ద్వారా అత్యాచారం చేసిన ఇద్దరి గురించి తెలిసింది. రాత్రి మొత్తం తమదైన శైలిలో విచారణ చేయడంతో మొత్తం చెప్పారు ఈ నేరస్తులు. ఈ ముగ్గురిపై గతంలో పలు కేసులున్నాయి. అయితే ఉదయమే ఈ ఇద్దరు ఆ ప్రాంతంలో తిరిగినట్లు స్థానికులు కూడా పోలీసులకు చెప్పారు. ఈ ముగ్గురే గంజాయి మత్తులో బహిర్భూమికి వచ్చిన సుచరితపై దాడి చేసి నోరు మూశారు. చంపుతామని బెదిరించి అత్యాచారం చేశారు. ఉదయమే బహిర్భూమికి ఇతరులు వస్తారని తలపై కర్రలతో బలంగా చనిపోయే వరకు బాది చెవి కమ్మలు బలవంతంగా లాక్కుని వెళ్లిపోయారు. ఆ తర్వాత తమ స్నేహితుడు శ్రీకాంత్ సాయం కోరగా అతను చీరాలలోని ఓ లాడ్జిలో విజయ్ మహేష్లను దాచిపెట్టాడు. ముందు శ్రీకాంత్ ను కాల్ డేటా ద్వారా పట్టుకున్నారు. పైగా వేరే వ్యక్తితో ఈ హత్య గురించి మాట్లాడాడు శ్రీకాంత్. ఆ కాల్ రికార్డు కూడా ఫోన్ లో ఉంది. దీంతో హత్య కేసును వేగంగా ఛేదించారు పోలీసులు. చెప్పులు, బట్టలు, వాటర్ బాటిల్ను ఫారెన్సిక్ ల్యాబ్ కు పంపామని ఎస్పీ మీడియాకు తెలియజేశారు. హంతకులకు శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా 20 ఏళ్లు శిక్ష పడేలా చూస్తామన్నారు. పోలీసులు చాలా వేగంగా 48 గంటల నిద్ర లేకుండా కష్టపడి పనిచేశారు. అయితే ఈ ప్రాంతంలో గంజాయి విరివిగా దొరుకుతుందనే ఆరోపణలున్నాయి. ఉదయం 5:30 గంటలకు గంజాయి తీసుకుంటున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ మత్తులోనే ఈ దారుణానికి ఒడిగట్టారు హంతకులు. వాస్తవానికి బాపట్ల చీరాల కేంద్రంగా గంజాయి వ్యాపారం పెద్ద ఎత్తున సాగుతుందనే ఆరోపణలు మొదటి నుంచి వినిపిస్తున్నాయి. ఇప్పటికే సెబ్ అధికారులు జాతీయ రహదారులపై గంజాయిని భారీ ఎత్తున స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, పర్యాటక కేంద్రమైన సూర్యలంకలో కూడా టూరిస్టులకు గంజాయి అమ్ముతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ అత్యాచారాలను, నేరాలను ఆపాలంటే ముందు గంజాయి సరఫరాను ఆపాలన్న డిమాండ్లు స్థానికుల నుంచి వినిపిస్తున్నాయి. ఇప్పుడు గంజాయి అనేది భారతదేశం మొత్తం కామన్ గా దొరుకుతుందనే అభిప్రాయం ఏర్పడింది. కాలేజీలు, మారుమూల ప్రాంతాలు, టూరిస్ట్ ప్లేస్లు ఇలా ఎక్కడైనా దొరుకుతుంది. దీంతో గంజాయి మత్తుకు బానిసలై నేరాలు చేస్తున్నారు. మంచి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఈపురుపాలెం అత్యాచారం బాధ కలిగించే విషయమైతే గంజాయి మత్తులో చేసిన ఘాతకమని తేలడంతో ఇది ఎంత ప్రమాదకరమో అర్థమవుతోంది. అధికార యంత్రాంగం ఉక్కుపాదం మోపితే తప్ప ఇది కంట్రోల్ కాదని స్థానికులు చెబుతున్నారు. ఇప్పటికే హోమ్ మినిస్టర్ కూడా దీనిపై ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే గంజాయి గాని డ్రగ్స్ గాని దొరికితే వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని మొదటే చెప్పేశారు.
గంజాయి విషయంలో ఎవరైనా పట్టుబడిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు మనం చెప్పినా కూడా మీరు టాలరేట్ చేయొద్దు అని చెప్పా. ఎవరైనా ఒకటే తప్పు చేసిన వాడు.
సో నిన్న చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ అంటే ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5:45కి ఒక అన్ఫార్చునేట్ షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక 21 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిను అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది.
అమ్మాయి ఎర్లీ మార్నింగ్ 5:30, 5:45 టైంకి బహిర్భూమికి బయట వెళ్ళడం జరిగింది. అక్కడ అమ్మాయిను రేప్ చేయడం, తర్వాత అక్కడే అమ్మాయిను మర్డర్ చేయడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ మీద ఇమ్మీడియట్గా crime number 169/24 of Chirala rural police station under section 302, 376 IPC కింద కేసు నమోదు చేసి ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో సీన్ ఆఫ్ క్రైమ్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. నేను కూడా, ఐజీ గారు కూడా, అందరూ కూడా సీన్ ఆఫ్ క్రైమ్ని పరిశీలించడం జరిగింది. సీన్ ఆఫ్ క్రైమ్లో ఉన్న అన్ని ఆధారాలు, అన్ని ఎవిడెన్సెస్ సైంటిఫిక్ మేనర్లో కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ క్లూస్ టీం పంపడం జరిగింది. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది. సో అవన్నీ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఈ కేసును సవాల్గా తీసుకొని, అంటే ఈ కేసులో అప్పటికి క్లూజ్ లేవు, అంటే ఎవరు చేశారనేది మాకు ఎటువంటి క్లూజ్ లేవు. ఈ కేసును అందుకని సవాల్గా తీసుకొని అంత సీరియస్ ఇన్సిడెంట్ జరిగితే 10 టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తు అన్ని కోణాల నుంచి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో మన అడిషనల్ ఎస్పీ బాపట్ల విఠలేశ్వర్ గారి ఆధ్వర్యంలో DSP Chirala and DSP Bapatla, అదేవిధంగా ఇన్స్పెక్టర్స్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్స్ కింద 10 టీంలు ఏర్పాటు చేసి అన్ని కోణాల నుంచి దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ పరంగా ఈరోజు సాయంత్రం చీరాల అవుట్స్కర్ట్స్లో హై రెస్టారెంట్ దగ్గర ముగ్గురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిలు ఈపురుపాలెం విలేజ్కే, సేమ్ విలేజ్కి చెందిన వాళ్ళే. A1 Devarakonda Vijay, A2 Karanki Mahesh and A3 Devarakonda Srikanth. So వీళ్ళు ముగ్గురికి ఇంతకుముందు కూడా వాళ్ళ మీద కొన్ని కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎవరైతే A1 and A2 ఉన్నారో వాళ్ళు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5 గంటలకి అదే ప్రాంతంలో ఆ రైల్ పట్టాల దగ్గర మందు తీసుకొని అక్కడ వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు. సో వాళ్ళు నార్మల్గా అదే ప్రదేశంలో తరచుగా డ్రింక్ చేయడం జరుగుతూ ఉంది. అదే టైంకి ఎవరైతే హతురాలో ఉందో, ఎవరైతే విక్టిమ్ ఉందో ఆమె ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రదేశానికి వెళ్తే వాళ్ళు అదే అవకాశంగా చూసుకొని ఆమెను ఇద్దరు బలవంతంగా లాగేసి బుషెస్లో తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళు ఆమె మీద అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత ఆమె నోరు మూసుకొని ఆమె తల మీద రాయితో కొట్టి ఆమెను స్మదరింగ్తో, అంటే ఆమె నోరు ముక్కు మూసుకొని ఆమెను అక్కడ చంపడం జరిగింది. ఇది చేసినాక వాళ్ళు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయి వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళు వాళ్ళ బట్టల మీద కొన్ని మట్టి, తర్వాత కొన్ని ఈ మార్క్స్ ఉన్నాయి. అందుకని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బట్టలు కూడా చేంజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు మళ్ళా ఒక్కసారి మళ్ళీ సీన్ ఆఫ్ క్రైమ్కి రావడం జరిగింది. అప్పుడు కొంతమంది వాళ్ళను అక్కడ చూడడం జరిగింది. అంటే వాళ్ళు సీన్ ఆఫ్ క్రైమ్లో మళ్ళీ ఆ రోజు కొంతమందికి కనపడ్డారు. ఎప్పుడైతే బాడీ దొరికే టైంకి, ఆ టైంకి మళ్ళీ కనపడ్డారు. సో అందుకని మాకు వాళ్ళ మీద కూడా అనుమానం వచ్చింది. వాళ్ళ మీద ఇంతకుముందు పాత కేసులు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళను అరెస్ట్ చేసి విచారిస్తే వాళ్ళు ఈ క్రైమ్కి కన్ఫెస్ చేయడం జరిగింది, వాళ్ళే చేశారని. సో ఎవరైతే A1 and A2 ఉన్నారో వాళ్ళు ఇద్దరు కలిసి ఆమెను బలవంతంగా అత్యాచారం చేయడం జరిగింది.